Palle tv news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం గోవింద తాండా గ్రామంలో రాజేష్ అనే యువకుడు సొంత నిధులతో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రన్నీతెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరుఎమ్మెల్యే బీర్లఐలయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజేష్ గారు ఒక గొప్ప నిర్ణయం, గ్రామ ప్రజలు వాళ్ళ కాళ్ళ మీద వారు నిలబడాలనే ఉద్దేశంతో తమ్ముడు మహిళలకు, మా అక్క చెల్లెలకు ఏ గ్రామంలో ఆ గ్రామం ఆ ఇంట్లో మహిళలు కుట్టు శిక్షణ నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి తమ్మినేని రాజేష్ని అభినందిస్తూ, వీరికి వచ్చినటువంటి దీనికి అధ్యక్షులైనటువంటి మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశ్వర గారికి, మహిళా అధ్యక్షురాలు కలం చెల్లె సునీత గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి, శ్రీరామ్ గారికి, మండల నాయకులకు, జిల్లా నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఇలాంటి యువకులు ముందుకు రావాలి. అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వమే చేస్తుంది అని ప్రభుత్వం మీద ఆధారపడకుండా కొంతమంది యువకులు మనం సంపాదించిన దాంట్లో మన గ్రామం కోసం, మన ప్రజల కోసం వెచ్చించి గ్రామంలో మంచి పేరు తెచ్చుకుంటే దానంత ఉన్నత స్థాయి ఇంకోటి లేదని చెప్పి నేను అనుకుంటా. ఎందుకంటే ప్రభుత్వం పెద్ద పెద్ద కార్యక్రమాలతోటి గ్రామాలను, ఇక్కడ మండలాలను, నియోజకవర్గాలను, రాష్ట్రాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మీరందరు రాష్ట్రం నుంచి ప్రభుత్వం వచ్చిన వెంటనే మా అక్క జిల్లాల కోసం మహిళలకే పెద్దపీట వేసినాం. ఏ పథకం తీసుకున్నా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల పేరు తీసుకుంటున్నారు. అంటే మహిళలు పట్టుదలతో పనిచేస్తారు. ఒక ఇంట్లో మహిళ ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుంటుంది, అందులో పిల్లలు కూడా మంచిగా చదివించి ప్రయోజనం చేస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా మహిళల పెద్దపీట వేసి మహిళల గౌరవం పెంచడం కోసమే ఇవాళ ఏ సంక్షేమ పథకం తీసుకున్నా మా అక్క జిల్లాల పేరు తీసుకుంటున్నాం మన ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం తల్లి సోనియా మిషన్ కూడా అభ్యస్తం ఆరు గ్యారెంటీలు కూడా ఎందాక మా చెల్లె చెప్పింది. మీకు ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ కావచ్చు, మీ ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కావచ్చు. రేపు ఇంకా భవిష్యత్తులో కూడా వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా కార్డులు ఇచ్చుకుంటూ ఆరోగ్యశ్రీ కూడా ప్రతి ఒక్కరికి వర్తించే విధంగా గత పది సంవత్సరాలుగా ఎవరు కూడా వైట్ కార్డు లేదు కాబట్టి హెల్త్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి పౌరశాఖ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా రేపు పదిహేడు తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ పెట్టి అందరికీ రేషన్ కార్డు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు ఎంచుకున్న ప్రభుత్వం, ఇది ప్రజాపాలన కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పెన్షన్ల విషయమే కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా అతి త్వరలోనే ఈ రేషన్ కార్డులు అయిన తర్వాత మా అక్క చెల్లెల పేరు మీదనే ప్రతి గ్రామానికి ఎవరైతే పూర్తిగా ఇల్లు లేని వాళ్లకు ఎస్టీ ఎస్సీలకు అయితే ఆరు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా మీరందరూ లబ్ధి పొందాలి, ఆలయం యొక్క ప్రజలు అన్ని విధాల అభివృద్ధి కావాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ ఉద్దేశం ఎస్టీ ఎస్సీ తండాలు ఎక్కువ కూడా అభివృద్ధి కావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి అందులో భాగంగా ఈ తమ్ముడు గ్రామంలో మీ బిడ్డగా ఈ గ్రామానికి సేవ చేయాలని ఒక తపనగా, ఏ బాధ్యత లేకున్నా ఆయన సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ కాదు, అయినా రాజేష్ గారు ఈ గ్రామంలో కొంతమందికి ఉపాధి ఇచ్చిన విధంగా శిక్షణ పది మిషన్లతోటి రోజు సుమారు ఒక ముప్పై నుంచి నలభై మంది శిక్షణ తీసుకునే విధంగా ఇద్దరు వాళ్ళ ట్రైనర్స్ అంటే టీచర్లను పెట్టి చేస్తున్నందుకు తమను అభినందిస్తూ, ఈ గ్రామం మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లో మంచి మెజార్టీ ఇచ్చారంటే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో మీరు ఆ రకంగా పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించడం జరిగింది. అదేవిధంగా నా రైతన్నలు కూడా మొన్న రెండు లక్షల రుణమాఫీ అయింది. ఎవరికైనా రుణమాఫీ కాక ఏదైనా ఆధార్ కార్డు మ్యాచ్ కానీ బ్యాంక్లో ఏమైనా అకౌంట్లో చిన్న చిన్న లోపాలు ఉంటే ఎవరికైనా కాని వాళ్ళకు కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టి మనం ఆఫీస్కి పోవాల్సిన అవసరం లేదు, ఆఫీసర్లే బ్యాంక్ అగ్రికల్చర్.
సేని పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు బాయ్. సేన్ వారసగా ఎలక్షన్ టైం आए थे हाँ? बोला का दो मिनट म्हणते वारसोया. आज आपण ठाण्याला ముఖ్య అతిథిగా కుట్టు మిషన్ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన బహుజన ముద్దు బిడ్డ ఆలయ గౌరవ ప్రభుత్వ విప్ మరియు ఆలేరు ఎమ్మెల్యే అన్న బీర్ల ఐలయ్య గారికి, అలాగే సభా అధ్యక్షత వహిస్తున్న అన్న మల్లేశమన్న గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్.
మంచి ఓపికతోటి ఈ తండని సేవ చేద్దామనే ఆలోచనతోటి ఈ రోజు కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. వారికి మా మా అందరి తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవ చేస్తామని ముందుకొచ్చే నాయకులకు మనమందరం సపోర్ట్గా ఉందాం, వారికి సహకరిద్దాం అని చెప్పేసి మనమందరం ఆలోచించాలి. ఒక ఒక మంచి ఉద్దేశంతో నాలుగు పైసలు ఖర్చైనా పర్వాలేదు, ఈ ప్రాంతాన్ని తన ఆడవాళ్ళు తన సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడి స్వయంగా వాళ్ళే రోజుకు నాలుగు వందలు సంపాదించుకునే విధంగా ఒక శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి మీకు చైతన్యపరిచి వారు మంచి నిర్ణయం తీసుకున్నారు. వారి నిర్ణయానికి మనమందరం సహకరిద్దాం, సపోర్ట్ చేద్దామని చెప్పేసి కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా రాజేష్ గారిని మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్కి వాళ్ళకి షూ ఇప్పించినాను. అలాగే మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మన దారిలో మొత్తం వాటర్ ఎప్పటికప్పుడు ఒక టూ ఫీట్ అంతా నిలిచి ఉండేది, మొత్తం ఒక ఇరవై యాభై ఫీట్లు.
ఆ పైపులకు ఎన్నోసార్లు సెక్రటరీ కాంప్లైంట్ ఇచ్చినాము, ఎవరు కాంప్లైంట్ ఇచ్చినా పట్టియకుండా నా సొంత డబ్బులతో ఇరవై వేలు పెట్టి ఆ వాటర్ మొత్తం తొలగించడం జరిగింది. అన్న ఆ రోజు గ్రూప్ లో జ్వరం ఇట్లా ఉన్నాయి అన్ని క్లీన్ ఉండాలని పెట్టగానే గ్రూప్ లో చూసి ఇమీడియట్లీగా ఒక ఇరవై వేలు పెట్టి పైప్ లైన్ తో సహా నేనే చేయించాను. అలాగే మన తండల అక్క చెల్లెలకు కుట్టు మిషన్ ఇప్పించడం జరిగింది. ఇద్దరు శిక్షణ ఇచ్చేటోళ్ళు ఇద్దరు ఉన్నారు, దానికి కూడా నేనే పైసలు భరించుకుంటాను. ఇంకా ఏమైనా సాయం కావాలన్నా మన తండకు నేను ఎంతో మేలు చేయాలని అనుకుంటున్నాను. ఇది నా చిన్న అభిప్రాయం.